హలో అందరికీ, ఇవాళ మనం upma అంటే ఇష్టపడని వాళ్ళు కూడా తినే విధంగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ 1.5 గ్లాసుల upma రవ్వ చిన్న మంట పైన వేయించుకోవాలి దోరగా. ఈ విధంగా వేయించుకోవాలి చిన్న మంట పైన 5 నుండి 10 నిమిషాలు. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత నూనె వేడయ్యాక ఆవాలు వేసి ఆవాలు చిటపట్లాడాక జీలకర్ర వేసుకోవాలి. అది చిటపట్లాడాక పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు ఈ విధంగా వేగితే సరిపోతుంది. తర్వాత అందులోనే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, సగం వేగితే సరిపోతుంది. తర్వాత ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత క్యారెట్ తురుము వేసి క్యారెట్ తురుము మగ్గేదాకా వేయించుకోవాలి. ఈ క్యారెట్ తురుము ఇలా వేయడం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తింటారు upma. Upma కూడా మంచి కలర్ఫుల్గా ఉంటుంది ఇలా వేసుకోవడం వల్ల. ఇలా మగ్గిపోయాక 3 గ్లాసుల నీళ్లు పోసుకున్నాను. 1.5 గ్లాస్ సూజీ రవ్వకి 3 గ్లాసుల నీళ్లు పోసుకున్నాను. కొంచెం upma లూజ్గా చేసుకోవాలనుకుంటే 4-5 గ్లాసుల దాకా పోసుకోండి. తర్వాత సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని నీళ్లు మసలనివ్వాలి. నీళ్లు మరిగాక, నీళ్ళు ఎంత మరిగితే అంత బాగుంటుంది upma. ఈ విధంగా నీళ్లు మరిగాక చిన్న మంట పైన upma ఇలా పోసుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పుకోవాలి, లేకపోతే ఉండలు కడుతుంది upma. ఈ విధంగా తిప్పుకోవాలి. upma కొంచెం డిస్టెన్స్ నుండి పోస్తే ఉండలు కట్టకుండా మంచిగా ఉంటుంది. ఇట్లా ఒక 5-10 నిమిషాలు ఉడికించుకోవాలి చిన్న మంట పైన upma. అలా అయితే upma రవ రవ్వగా ఉండకుండా రవ్వ కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు పొడి పొడిగా చేస్తున్నాం కాబట్టి upma అంతే, ఎంతో టేస్టీగా podi podi upma తయారైపోయింది.